నల్గొండ జిల్లా Miryalaguda లో Prajavani కార్యక్రమం నిర్వహించారు. తమ సమస్యలపై వినతులు ఇచ్చేందుకు ప్రజలు భారీగా క్యూ కట్టారు. జిల్లా పరిషత్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
నల్గొండ జిల్లాలో కలెక్టర్ గారు పెట్టినటువంటి Prajavani ఈరోజు ప్రజల సౌకర్యార్థం అన్ని మండల కేంద్రాల్లో నిర్వహించడం ఇది హర్షించదగ్గ విషయము. దీనిని తెలంగాణ రైతు సంఘంగా స్వాగతిస్తున్నాం. దీంట్లో ఇచ్చినటువంటి ప్రతి దరఖాస్తును కూడా క్షుణ్ణంగా పరిశీలించి దరఖాస్తులు తీసుకోవటమే కాదు, వెంటనే పరిష్కారాన్ని కూడా వారు శక్తివంచన లేకుండా కృషి చేసి వెంటనే ప్రజలకు వారి యొక్క ఇబ్బందులను తొలగించడానికి పరిష్కారం అయ్యేటువంటి విధంగా ఈ Prajavani కార్యక్రమం ఉండాలని చెప్పి, ఆ విధంగా ఉంటుందని చెప్పి ఆశిస్తూ ఈరోజు దీంతో వేలాది మంది ప్రజలు ఎంతో ఆశతోటి వ్యయ ప్రయాసాలు కోర్చి ఈరోజు తమ యొక్క దరఖాస్తులు చేసుకోవటం జరుగుతుంది. ఏ రోజు దరఖాస్తులు ఆ రోజే వెంటనే పరిశీలించి ఆయా డిపార్ట్మెంట్లకు పంచి దరఖాస్తుదారునికి వెంటనే ఒక అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చి తదుపరి తీసుకుంటున్నటువంటి చర్యలు కూడా ఎక్కడ కలవనేటువంటిది క్లియర్గా ప్రజలకు ఇచ్చి ఆ యొక్క సమస్యను పరిష్కారం అయ్యే విధంగా చూడాలని చెప్పి.